అందరికీ నమస్కారం. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాచ శతం వసంతాన్. వంద శరత్తులు వంద హేమంతాలు వంద వసంతాలు హాయిగా వర్ధిల్లి శాంతియుతంగా సుఖప్రదంగా ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలి. ఇది వేదవాక్కు. మన పూజాలమ్మ అమ్మవారి ప్రతిష్ట మహోత్సవం అంటే ఇక్కడ ఒక రెండు వందల ఏళ్ళ నుంచి ఒక చెట్టు కింద ఉన్న అమ్మవారు అనమాట పూజాలమ్మ. ఈ పూజాలమ్మ మెట్ట అంటారు దీన్ని. ఈ పూజాలమ్మ ఈ ప్రాంతం ఈ కొండలన్నీ కూడా వనదేవత ఆవిడ. అయితే ఈ ప్రాంతంలో ఈ ఈ కొండలు ఈ రెండు మూడు కొండల మీద దొరికిన సేకరించిన అమ్మవారికి పత్రి పూజ నూట ఎనిమిది వనమూలికలు ఇవన్నీ ఇక్కడే ఇక్కడ సేకరించినవి నిన్న. అలా ఈ నూట ఎనిమిదితో అమ్మవారికి పత్రి పూజ చేస్తారన్నమాట. అమ్మవారు ఉన్న చెట్టు తుమికి చెట్టు అనమాట. తుమికి చెట్టు, తుమికి పళ్ళు అంటారు, తునికి పళ్ళు, తుమికి పళ్ళు అని కూడా అంటారు. తుమికి చెట్లు. అలా తుమికితో మొదలెడదాం. తుమికి పళ్ళు ఎలా అంటే వేసవకాలం వస్తే మనకి లోపల సపోటాలా ఉంటుంది, కానీ గట్టిగా ఉంటుంది అన్నమాట అండి. మామూలుగా ఏంటంటే బ్లడ్ రక్తహీనత ఉంటే ఆ తుమికి పళ్ళు తిన్నాం అనుకోండి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అలా ఏంటంటే ఇలా మొత్తం ఒక నూట ఎనిమిది ఇవన్నీ అలా తుమికి పళ్ళు మన అలా ఒక్కొక్క మొక్క చాలా చాలా రకాలుగా పనిచేస్తాయి. కానీ మనం ఇంపార్టెంట్ది ఒక పాయింట్ చెప్పుకుంటూ వెళ్దాం. ఇది కొండపిండి, కొండపిండి తెలగపిండి అంటే కొండపిండి అంటే కొండనైనా పిండి చేయగలని చెప్తారు అన్నమాట. కొండపిండి తెలగపిండి మనం కిడ్నీ స్టోన్స్ వాడతాం. కిడ్నీలో రాళ్ళు ఉంటే ఆకు తింటే పోద్ది, లేదా ఆకు పెసరపప్పు పెసరపప్పులో ఈ ఆకులు వేసుకొని పప్పులా వండుకుని అన్నంలో తిన్నాం వారంకోసారి కిడ్నీ స్టోన్స్ పోతాయి. ఆ రెండు రాకుండా కూడా ఉంటాయి అన్నమాట, కిడ్నీ స్టోన్స్ రాకుండా ఉంటాయి. అలాగే ఇది నేల ఉసిరి, నేల ఉసిరి నేల ఉసిరి ఏంటంటే మనం ఈ లేత ఆకు, ఈ నేల ఉసిరి ఆకులు మనం గోంగూర పచ్చడిలా చేసుకుని తింటాం అనుకోండి, లివర్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి అన్నమాట, సిరోసిస్ అలాంటివి తగ్గుతాయి అన్నమాట మనకి. అలా మామూలుగా కామెర్లు కూడా ఇస్తారు. ఈ ఆకు రసం, ఒక కప్పు పాలు, ఒక చెంచా రసం కలిపి రోజు ఇస్తారు. ఒక తొమ్మిది రోజులు తీసుకుంటే కామెర్లు తగ్గిపోతాయి అన్నమాట. అలా అలాగే ఇది కాము చెట్టు, కాను గానుగ చెట్టు అని అంటారు. ఏంటంటే ఈ చెట్టు విటమిన్ బి ట్వెల్వ్, ఈ చెట్టు నుంచి వచ్చే ఆక్సిజన్లో విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది అనమాట అండి. విటమిన్ ఈ చెట్టు కింద ఉంటే విటమిన్ బి ట్వెల్వ్ వేసుకోక్కర్లేదు. ఇంకా ఏంటంటే టీబీ, ఎవరికైతే టీబీ ఉందో, టీబీ లక్షణాలు ఉన్నాయో, దగ్గు, జలుబు, కఫం, లంగ్స్ ప్రాబ్లమ్స్ కంటిన్యూ ఉన్న వాళ్ళకి ఈ చెట్టు కింద ఉంటే తగ్గిపోద్ది అనమాట. లేదా ఈ పందు పూలతో రోజు మొహం తింటున్నారు అనుకోండి, టీబీ తగ్గిపోతాయి, అంటే దగ్గులు కఫాలు అయిపోతాయి అన్నమాట. విటమిన్ బి ట్వెల్వ్ బాగా పుష్కలంగా దీని ద్వారా అందుతుంది, మనం ఏం ట్యాబ్లెట్లు వేసుకోక్కర్లేదు. అడవిలో గిరిజనుల టెక్నిక్ ఇది. అడవిలో ట్రైబల్స్ ఫంక్షన్స్కి వెళ్ళినా లేదా సంతలకు వెళ్ళినా ఆ రోజు కొంచెం మేకప్ అవుతారు ఏంటి. ఆ మేకప్ సాయంత్రం వరకు ఏమవదు, సాయంత్రం వరకు ఇలా కనీసం చెంగుతో ఇలా తుడుచుకోరు వాళ్ళు. సాయంత్రం వరకు ఎండలో నడిచి వెళ్తారు మార్కెట్కి. పొద్దున్న బయలుదేరి ప తెల్లవారుజామున మూడు గంటలు బయలుదేరుతారు, ఆరు గంటలకల్లా రీచ్ అవుతారు మార్కెట్కి. ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ రీచ్ అయిపోతారు. నైన్ కల్లా మార్కెట్ అయిపోతుంది. వాళ్ళకి కావాల్సిన కొనుక్కుంటారు. మళ్ళీ పది గంటలకు బయలుదేరుతారు. వీళ్ళు ఇంటి దగ్గర తాగిన ఆ గంజో మంచినీళ్ళు ఏవో అంతే. మళ్ళీ ఇక్కడికి వచ్చి అమ్మేసుకున్న తర్వాత ఆ చేతిలో వాటర్ బాటిల్ ఉంటుంది వాళ్ళకి, లేకపోతే కాళ్ళలో నీళ్ళు తాగేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళి మధ్యాహ్నం రెండు అవుద్ది, అప్పుడు వంట చేసి తింటారు. అప్పటి వరకు ఆ ఫేస్లో ఆ గ్లో, ఆ ఫెయిర్నెస్, ఆ ఉత్సాహం పోదు. అదే మనమైతే ఒక వందల అంకలాలు చేసిన వాళ్ళు అయిపోతాం. జస్ట్ ఇక్కడికి జస్ట్ ఈ రోడ్డు మీదకి వెళ్తే మనం వెళ్ళొచ్చే లోపల మనం వా వాడిపోయి కమిలిపోయి మళ్ళీ కోలుకోవాలంటే గంట రెండు గంటలు పడుకోవాలి మనం. అలా ఏంటంటే వాళ్ళ టెక్నిక్స్ అంటే వాళ్ళంతా నల్లగా ఉన్నా సరే ఫేస్లో ఒక గ్లో ఉంటుంది. మనం ఫేస్ చూడి చూడడానికి చూడముచ్చటగా ఉంటుంది. అలాగనేమి వాళ్ళు పెద్ద పెద్ద అంటే గంటలు గంటలు మేకప్ మీద ఏముండరు. విత్ ఇన్ సెకండ్స్ స్నానం చేసి బయటకు వస్తారు. బొట్టు పెట్టుకునే ముందు వాళ్ళ ఇంటి దగ్గరలోనే చెట్లు ఉంటాయి. ఈ క్రీములో అది వేసామన్నమాట. ఓ ముళ్ళు ఉంటుంది, ముళ్ళ బూరుగా, బొంబాక్ శివ అని బూరుగు చెట్లలో ముళ్ళ బూరుగు చెట్లు ఉంటాయి. ఆ ముళ్ళు ఉంటాయి. ఆ ముళ్ళు వెరీ హార్డ్, చాలా గట్టిగా ఉంటుంది. అది వాళ్ళ ఫేషియల్. ఆ ముళ్ళు ఇలా అరగదీసి ఆ గంధం ఇలా రాసుకుని తుడిచేసుకుంటారు. పొద్దున్న రాసిన అది సాయంత్రం వరకు ఫేస్ని అలాగే ఉంచుతుంది. అది వాళ్ళకి ఇప్పుడంటే షేకాయ కుంకుడుకాయ వాడుకోవడం తెలిసింది. దానికన్నా ముందు నొరగ ఆకు, కేషియా ఫ్యామిలీ మనం మామూలుగా చెప్పుకోవచ్చు, వేరే ప్లాంట్ అదే మొక్క. దాన్ని వాళ్ళ వాళ్ళ భాషలో నొరగ, నొరగ అంటే ఫోమ్, మూడే నొరగ, నొరగాకు దాని పేరు. అలా వాకు స్నానంకి వెళ్ళినప్పుడు అది వాగు పక్కన ఉంటాయన్నమాట. నాలుగు ఆకులు ఇలా కోసుకుని ఆ చెంబులు వేసి నీళ్ళు వేసి ఇలా పిసుకుతారు. పిసికితే ఏమవుద్ది, నొరగొచ్చేస్తుంది. ఆకుల రసం అంతా వాటర్లోకి వెళ్ళిపోద్ది. దాంతో చేస్తారంట స్నానం hair hair. ఇక వాళ్ళు ఏంటంటే ఆయిల్ పెట్టకపోయినా, తల దోవపోయినా రెండు రోజులైనా ఆ వేసిన మూడు వేసినట్టే ఉంటుంది అన్నమాట. hair సిల్కీగా పట్టులా జారిపోద్ది అనమాట. వాళ్ళకి అరవై డెబ్బై ఏళ్ళు వచ్చినా తల నెరదు.